ఆదివారం వస్తే మరింత విషాన్ని ప్రజల మీదకు చిమ్ముతూ ఉంటాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఈరోజు పేదల మీద, పేదల వైద్యం మీద, పేదలకు సంబంధించినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల మీద విషం చిమ్ముతూ కొత్త పలుకులో వైద్యానికి శస్త్రచికిత్స అని హెడ్డింగ్ పెట్టాడు. వైద్యానికి కాదు శస్త్రచికిత్స చేయించాల్సింది, మీ వక్ర బుద్ధికి శస్త్రచికిత్స చేయించాలి, మీ కుహానా బుద్ధులకి శస్త్రచికిత్స చేయాలి, మీ విషానికి విరుగుడిని వేయాలి. పేదల మీద మీరు కక్కుతున్నటువంటి విషం ఎలా ఉందో ఈరోజు ఒక్కసారి మీరు కొత్త పలుకు చూస్తే అర్థమైంది. ప్రజలందరికీ ఉచిత వైద్య విద్య వైద్య విద్య వైద్యం అనే విధానాన్ని అమలు చేసే పరిస్థితిలో మన ప్రభుత్వాలు లేవంట. మరి ఏం అమలు చేయగలుగుతాయి? ప్రజలందరికీ చీప్ లిక్కర్ని అమలు చేయగలుగుతాయా? గుడి వైన్స్, బడి వైన్స్, కూటమి వైన్స్ ఈ ఈ ఈ ఏర్పాటు చేయగలదా ప్రభుత్వం? ప్రభుత్వం అంటే ఉచితంగా విద్యా వైద్యం అందించలేదంట. మరి ఏమి అందిస్తారు? నారావారి నాటు నాటు నకిలీ సరుకులు అందిస్తారా ప్రజలకి? సిగ్గు లేదా ఓ పత్రికని చెప్పుకొని మీరు ఇట్లాంటి వార్త రాయడానికి? దీన్ని అసలు జర్నలిజం అని ఎవడన్నా అంటాడా కడుపుకు అన్నం తినేవాడు? దేశంతో పాటు తెలుగునాట కూడా వైద్యుల కొరత ఉంది. అందుకనే కదా హాస్పిటల్ తెచ్చుకుంటే దాంట్లో వైద్యులు వస్తారు. వాళ్ళందరూ డాక్టర్లు అయితే వాళ్ళు వైద్యులు అవుతారు. వాళ్ళందరూ ఎంబీబీఎస్ పూర్తి అయితే వాళ్ళే కదా డాక్టర్లు అయ్యేది, వాళ్ళే కదా వైద్యులు. అవసరం మేరకు వైద్య కళాశాల నెలకొల్పి వాటిని నిర్వహించే స్తోమత ప్రస్తుత తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. ఏందుంది ఏముంది ప్రస్తుత తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకి? మూడు వందల అడుగులు ఎన్టీఆర్ విగ్రహం కట్టడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి. రెండు లక్షల కోట్ల రూపాయలు ఏదైతే రెండు లక్షల కోట్ల రూపాయలతో అమరావతి కడతాము, లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి కడతానికి డబ్బులు ఉంటాయి. ఏది ఐదు వందల కోట్లతో మెడికల్ కాలేజ్ కట్టడానికి డబ్బులు లేవు. మంగళవారం రెండు వేల కోట్లు అప్పు తెస్తున్నారు ప్రతి మంగళవారం. ప్రతి మంగళవారం రెండు వేల కోట్లు అప్పు. మరి ఆ డబ్బులు ఏం చేస్తున్నారు? ఒక్క రెండు మంగళవారాలతో తెచ్చేటటువంటి అప్పుతో ఎనిమిది మెడికల్ కాలేజీలు వస్తాయి. ఒక్క వారంతో రెండు నాలుగు మెడికల్ కాలేజీలు కట్టవచ్చు, రెండు వేల కోట్లు. డబ్బులు లేవంట. కళాశాల నిర్మాణం కూడా పూర్తి చేయలేకపోయాడు జగన్. పదిహేడు కళాశాలను ఏర్పాటు చేయడానికి అనుమతులు పొందాడు కానీ పూర్తి చేయలేకపోయాడు. మీకు ఎన్ని మనిషికో మాట గొడ్డుకో దెబ్బ. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఎన్నిసార్లు చెప్పినా తన వంకర బుద్ధి మారదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు మూడు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాలనేది టార్గెట్. రెండు వేల ఇరవై మూడుకి ఐదు, రెండు వేల ఇరవై నాలుగుకి ఐదు, రెండు వేల ఇరవై ఐదుకి ఏడు. దానిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు వరకు పది మెడికల్ కాలేజీలు దాదాపుగా పూర్తయినాయి. ఆరు కాలేజీలు అడ్మిషన్లు స్టార్ట్ అయినాయి. సో ఇది రాయు, కానీ అన్ని పునాది దశల్లో ఉన్నాయి. సో ఇది అవసరం లేదు, పీపీపీకి ఇవ్వటం కరెక్ట్. వీళ్ళు రాస్తుంది చూడండి, కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా ఆంధ్రప్రదేశ్లో వైద్య కళాశాల వ్యవహారాన్ని ప్రతిపక్షం అందిపుచ్చుకుంది. నువ్వే కోతివి. చంద్రబాబు నాయుడు దగ్గర కోతి కోతేశాలు వేసేది, పత్రికల ముసుగుల్లో కోతేశాలు వేసేది నువ్వే. కోతి కొబ్బరి చెప్ప అంటే మెడికల్ కాలేజీలు నీ కొబ్బరి చెప్ప.
ప్రజల ఆరోగ్యం అంటే నీకు అంత ఎగతాళిగా ఉంది, అంత అవహేళనగా ఉంది. ప్రభుత్వ పరంగా వైద్య కళాశాలలకు ఏర్పాటు కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుందని వైసీపీ కొన్ని రోజులుగా హడావిడి చేస్తుందంట. హడావిడి చేస్తున్నావా? ప్రజలకు అవసరమైనటువంటి ప్రజా వైద్యాన్ని ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తుంటే, ప్రజలను ప్రైవేట్ వాళ్ళకి తాకట్టు పెడుతుంటే, మన ప్రభుత్వ ఆస్తిని పీపీపీ అంటే ప్రైవేటైజేషన్ ఆఫ్ పబ్లిక్ ప్రాపర్టీ, అది చేయకూడదంటే మేము హడావిడి చేస్తున్నట్టు కనపడుతుందా నీకు? సంక్షేమం పేరిట బడ్జెట్లో సింహభాగం ఖర్చు చేస్తున్న ఈ రోజుల్లో ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలలు ఏర్పాటు చేసి నిర్వహించడం సాధ్యమా? ఇదేమన్నా లక్ష కోట్లు అవుతాయా సాధ్యం కాకపోవటానికి? నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే రెండేళ్లలో పూర్తి చేయొచ్చు మొత్తం. విద్యా వైద్య రంగాలపై ప్రభుత్వాలు భారీగా ఖర్చు చేస్తున్నాడు, ప్రజలు ప్రైవేట్ రంగం వైపు ఎందుకు ఆకర్షితులవుతున్నారన్న నా ప్రశ్న కూడా ఉంది. ఈయనే చెప్పేస్తాడని. అదే సమయంలో ప్రభుత్వ రంగంలో జవాబుదారీతనం లోపించింది. ప్రైవేట్ వాళ్ళు అయితే చాలా జవాబుదారంగా ఉంటారు. ప్రభుత్వం అంటే జవాబుదారితనం లోపించిందంట. ఈ ప్రభుత్వంలో లోపించింది, అన్ని ప్రభుత్వాలు లోపించదు కదా. ఐడియల్ ఏర్పాటైంది. ప్రభుత్వ రంగాన్ని పట్టుకొని వేలాడితే పరిస్థితి ఎలా ఉంటుందో ఐడియల్ హైదరాబాద్లో మూసేశారు, దానికి నిదర్శనం. అన్నీ చేసేయండి. ఇంకా కాలేజీలు, స్కూళ్ళు, ప్రభుత్వ స్కూళ్ళు ఎందుకు? ఇక ప్రభుత్వం ఎందుకు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ ప్రైవేట్ అని పెట్టేసేయండి. దీన్ని కూడా పీపీపీలో ఇచ్చేయండి ప్రభుత్వాన్ని కూడా. ఎవరన్నా కార్పొరేట్ కంపెనీలకి, ఉల్లుకో అదే లుల్లుగాళ్ళకో లేదంటే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నడుపుతారు కదా. ప్రభుత్వం ఎందుకు? మరి ప్రభుత్వ జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు ఎమ్మెల్యేలు? డబ్బులు లేవు. ఎమ్మెల్యేలు జీతాలు ఆపేస్తే నూట అరవై నాలుగు మంది, ఇప్పుడు మేము జగన్ గారు ఎటు ఇక్కడ జీతం తీసుకోవట్లేదు. సో మీకు మొత్తం ఎమ్మెల్యేల జీతాలన్నీ ఆపేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ ఎమ్మెల్యేల జీతాలు ఆపేసారనుకోండి, మెడికల్ కాలేజ్ వచ్చేసింది కదా. మరి మీ పత్రికలకి యాడ్లు వేయటం ఆపేస్తే మెడికల్ కాలేజ్ వచ్చేసింది కదా. వందల కోట్ల రూపాయలు మీ మీ పత్రికల యాడ్లకి తగలేసే బదులు, మీ పబ్లిసిటీకి తగలేసే బదులు మెడికల్ కాలేజ్ వచ్చింది కదా. అది కదా నువ్వు రాయాల్సింది, దుబారా ఆపండి అని. దుబారా ఆపితే ఫ్లైట్లో తిరిగే డబ్బులు ఇవన్నీ ఆపితే మెడికల్ కాలేజ్ వచ్చేసింది కదా. ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో బడుగు బలహీన వర్గాల పిల్లలకే పరిమితం అవుతున్నాయి. ప్రభుత్వ రంగంలో జవాబుదారీతనం లోపించడం దీనికి నిదర్శనం. ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించవలసి వస్తుంది. ఇప్పటి పరిస్థితులకు పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం సరైంది. బూజు పట్టిన సిద్ధాంతాలు, కాలం చెల్లిన విధానాలకు చోటు లేదు. కాలక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలపై నమ్మకం పోతూ వచ్చింది. నేను రాను బెడ్డో సర్కారు దవాఖానా అని సినిమా పాటలు కూడా వచ్చాయి. అంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో జవాబుదారితనం లోపించింది కాబట్టి ఇప్పుడు ప్రైవేట్ రంగంలోకి ఇచ్చేస్తున్నాం అని. మీ హయాంలో ఎలుకల కొరికి పసికందులు చనిపోయినటువంటి చరిత్ర ఉంది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రభుత్వ హాస్పిటల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నింటినీ రీమోడల్ చేశారు, మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి పదకొండు మెడికల్ కాలేజ్ మెడికల్ హాస్పిటల్ని, ప్ర పదకొండు ప్రభుత్వ హాస్పిటల్ని అలానే అది నాడు నేడులో భాగంగా హాస్పిటల్స్ అని, అట్లానే కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణానికి పీపీపీ విధానం అనేది ప్రజలని నాశనం చేసేటటువంటి అదొక భూతం. మెడికల్ కాలేజీలు, మెడికల్ హా హాస్పిటల్ విషయంలో ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇలా రాజశేఖర రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద బది ఏడవటం తప్ప ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి ఏముంది? రాజశేఖర రెడ్డి గారి హయాంలో అనేక కాలేజీలు వచ్చేసినాయి అంట. ఇంజనీరింగ్ కాలేజీలని ఇబ్బడి ముబ్బడిగా ఆయన ఫీజు రింబర్స్మెంట్ పెట్టడం వల్ల ఇంజనీరింగ్ కాలేజీలు ఇబ్బడి ముడిగా వచ్చినాయి అంట. దీనివల్ల రెండు రకాలుగా నష్టం జరిగిందంట. ఎందుకంటే నాణ్యత లేని ఇంజనీరింగ్ విద్య పిల్లలు వచ్చేసారంట. లక్షలాది మంది ఇంజనీరింగ్ పట్టభద్రులు నిరుద్యోగులుగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నారంట. అంటే రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ విధానం పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకురావడం తప్పంట. ఆయన పెట్టడం పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ వల్ల లక్షలాది మంది ఇంజనీర్లు అయ్యారు, వేలాది మంది డాక్టర్లు అయితే దాన్ని కూడా తప్పు అని రాస్తున్నారంటే వీళ్ళు అసలు ఇంకా పత్రికలు నడుపుతున్నారా, ఇంకేం నడుపుతున్నారో ప్రజలే ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి. వైద్య కళాశాలను కూడా సరిగ్గా నిర్వహించలేకపోతే అక్కడ వైద్యను అభ్యసించే వైద్య విద్యార్థుల పరిస్థితి ఏమిటి? నాసిరకం వైద్యులు తయారవుతారు. అంటే మీరు నాసిరకంగా ఉన్నారని అందరూ నాసిరకంగా అవ్వరు కదా, నాసిరకంగా అవుతారు. ప్రజల ప్రాణాలతో చెలగాటం అవటమే. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వాములు వైద్య కళాశాల ఏర్పాటు చేయడం అంటే వైద్యాన్ని, వైద్య విద్యను పేదలకు దూరం చేయడం అనే ప్రతిపక్ష రాజకీయ పార్టీలు విమర్శించవచ్చు, కానీ అందులో వాస్తవం లేదు. వైద్య కళాశాలకు అనుబంధంగా ఏర్పాటు చేసే ఆసుపత్రిలో ఎంతమంది రోగులకి వైద్యం చేస్తే అంత చదువుకునే మెడికల్కి అంతమంది విద్యను అందించడమే అవుతుంది. అది ప్రభుత్వ కాలేజీలు కూడా అట్లనే ఉంటాయి. ప్రభుత్వ ఆసుపత్రికి ఇంకా ఎక్కువ మంది వస్తారు కదా జనం ప్రైవేట్ హాస్పిటల్ కంటే. అప్పుడు ఇంకా వాళ్ళకి ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా, ప్రైవేట్ దగ్గరికి రారు కదా డబ్బులు ఎక్కువ అని. అది కదా నువ్వు రాయాల్సిన వార్త. అందుకే ప్రభుత్వం వద్ద డబ్బులు లేనప్పుడు పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామిని ప్రోత్సహిస్తే తప్పేంటి? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని ఎవరు చెప్పాడే? ఏం చేస్తున్నారు అప్పులు చేసి? రెండు లక్షల పదివేల కోట్లు పదహారు నెలల కాలంలో అప్పులు చేసి ఒక్క ఐదు వేల కోట్లు మెడికల్ కాలేజీలు ఖర్చు పెట్టలేరా? ఒక్క మంగళవారం అప్పుతో నాలుగు మెడికల్ కాలేజీలు కట్టొచ్చు. మళ్ళీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని అబద్ధాలు. ప్రైవేట్ వాళ్ళకు దోచిపెట్టడానికి ఈ ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పండి. డబ్బులు లేవని చెప్పి అబద్ధాలు చెప్పొద్దు. డబ్బులు లేకపోతే ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైటు, ఉప ముఖ్యమంత్రి స్పెషల్ ఫ్లైటు, నారా లోకేష్ స్పెషల్ ఫ్లైట్కి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రభుత్వ డబ్బులే కదా అది. దాదాపు ముప్పై రెండు మంది కన్ సలహాదారులు నియమించారు ఈ పదహారు నెలల కాలంలో. నెలకు నాలుగున్నర లక్షల శాలరీ. డబ్బులు లేవని చెబుతారేంటి? మూడు వందల అడుగులు ఎన్టీఆర్ విగ్రహాన్ని నీరుకొండ మీద కడతారంట. డబ్బులు లేవని చెబుతారేంటి? అమరావతిలో కిలోమీటర్ రోడ్డు వేయడానికి అరవై నాలుగు కోట్లు వంద కోట్లు కాంట్రాక్ట్ ఇస్తారు. డబ్బులు లేవని చెబుతారేంటి? మెడికల్ కాలేజ్ కట్టడానికి డబ్బులు లేవా? మీకు ఆరోగ్యశ్రీ కట్టడానికి డబ్బులు ఉండవు, మెడికల్ కాలేజ్ కట్టడానికి డబ్బులు ఉండవు. అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. టూరిజం హోటల్ మెయింటైన్ చేయలేరు, వాటి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. రేపు రిషికొండ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర డెకరేషన్ లైట్ల కోసం నాలుగు కోట్ల నలభై లక్షలు మాత్రం డబ్బులు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి కరకట్ట కొంపలో ఏదైతే రీమోడల్ చేయడానికి డబ్బులు ఉంటాయి.
ఇవన్నీ ప్రభుత్వ డబ్బులు. నెలకు ఆరు కోట్ల నలభై ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షలు మీ స్పెషల్ ఫ్లైట్ల ఖర్చులు, మీ ప్రత్యేక హెలికాప్టర్ ఖర్చులు. ఒక్కొక్క మీటింగు వందల కోట్లు, యోగాంధ్రకు మూడు వందల కోట్లు. ఇప్పుడు రేపు పొద్దున్న నరేంద్ర మోడీ గారు వస్తుంటే జీఎస్టీ మీటింగ్ మళ్ళీ దానికి అరవై వేల సమావేశాలు పెడతారు, వీటికి డబ్బులు ఉన్నాయి. ఇక్కడేమో మెడికల్ కాలేజ్ కట్టడానికి డబ్బులు లేవు. ఎంత బూత్ అండి ఇది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వైద్య విద్యను కాపాడుకోవాలన్నా, పేదలకు వైద్యం దూరం కాకూడదు అనుకున్నా ప్రభుత్వంతో ప్రైవేట్ వ్యక్తులు చేతులు గలప తప్పని పరిస్థితి. ఇదే పత్రిక రాసేది. ఓ పత్రిక రాసేటటువంటిది ఇదే. మీరు పత్రికలు నడపటల్లా చెప్పాను కదా, మీరేం నడుపుతున్నారు అదే. జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాడేరులో వైద్య కళాశాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. ఏజెన్సీ ఏరియాలోని ఆసుపత్రిలో పనిచేయడానికి వైద్యులు ఇష్టపడరు. అలాంటిది ఏజెన్సీ ఏరియాలో వైద్య కళాశాల ఏర్పాటు చేస్తే అక్కడ వైద్య విద్యను ఎవరు బోధించాలి? నువ్వు వెళ్ళవేమో, మీ తెలుగుదేశం వాళ్ళు రారేమో, డాక్టర్లు ఎందుకు రారు? పాడేరులో అద్భుతమైనటువంటి డాక్టర్లు ఉన్నారు, ఓసారి రా ట్రీట్మెంట్ చేపిద్దాం. నీ మెంటల్కైతే చికిత్స అక్కడ అందదు, ఎందుకంటే అది మెంటల్ హాస్పిటల్ కాదు, మామూలు హాస్పిటల్. మీ పత్రికలు పట్టినటువంటి మెంటలు, మీ పత్రికలు పట్టినటువంటి పిచ్చిని వదిలించడానికి సరిపోదు. ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రిలో కూడా డాక్టర్లు సరిపోరు మీకు. పాడేరులో ఏజెన్సీ ఏరియా ఎవరు వస్తారు అక్కడ బోధించడానికి? అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ ఉంది, అద్భుతమైనటువంటి డాక్టర్లు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి విజను గ్రామీణ ప్రాంతాలకు కూడా వైద్యం అందాలని అనకాపల్లిలో మెడికల్ కాలేజీని తీసుకెళ్ళి నర్సీపట్నంలో పెట్టారు. ఎందుకు? Anakapalli to town, Narsipatnam dry area అని. పాడేరులో మెడికల్ కాలేజీ, మదనపల్లి, పార్వతీపురం. ఎప్పుడైనా చరిత్రలో చూసావా? ఒక గొప్ప చరిత్ర అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటేనే తరతరాలు గుర్తుండిపోయే విధంగా. అశోకుడు రోడ్డుకి ఇరువైపునా చెట్లు నాటించాను మనం ఈ రోజుకి చెప్పుకున్నట్టుగా గ్రామ గ్రామాన సచివాలయం, సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, నాడు నేడులో స్కూళ్ళు బాగు చేసి నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్, ఏదైతే విజయవాడలో రిటైనింగ్ వాళ్ళు, సంగం బ్యారేజ్ నెల్లూరులో, ఇలా చెప్పుకుంటూ చరిత్ర. మీ మొహానికి మీ మొహానికి వాటిని కాపాడుకోవడం చేత కాదు, మళ్ళీ వాటి మీద విమర్శలు రాస్తూ మీరు పత్రిక కాదు మీరు నడుపుతున్నది, అనేక సందర్భాల్లో మీకు చెప్పినట్టుగానే మీరు ప్రవర్తిస్తున్నారు. రోగులకి ఇచ్చే మందులు తీయగా ఉండవు కదా, అలాగే మార్పులకు శ్రీకారం చుట్టినప్పుడు ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది. ఇది తీయని కాదు, ఇదండి తీయగా పీక కోస్తున్నారు. ప్రజల పీకలను కోసేటటువంటిది పీపీపీ. ప్రజల ఆరోగ్యాన్ని కార్పొరేట్ శక్తులకు అమ్మేయటమే P P P, privatisation of public property. ఈరోజు పేదలకు అందాల్సినటువంటి ఉచిత విద్యని, వైద్యని కార్పొరేట్ సంస్థలకు దోచిపెడుతూ నిస్సిగ్గుగా మీ పత్రికలు రాస్తున్నటువంటి రాతలు చూస్తే మనిషి పుట్టక పుట్టినాడు ఇట్లాంటి రాతలు రాయడు, ఈ వీటిని సమర్థించడం.